అమ్మ నాన్నల్ని చంపేంతగా ఆలోచించింది ఒక అబ్బాయి కోసం అంటే రేపన్నాడు వాడిని చంపదంటారా? ఖచ్చితంగా వానికి ఒక కుక్కరో లేకపోతే ఒక డ్రమ్ము అదే గతి అవుతుంది. ఇన్స్టాగ్రామ్ లో ఆఫ్టర్ ఆల్ ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయిన కోసము తల్లిదండ్రులను చంపడం ఏంది తల్లి? నేను కని పెంచి పెద్ద చేసి నేను చదివించి ఒక నర్సు చేసింది దానికైనా నా ఫాల్తు ముండా నిన్ను? ఏం అవసరానికి తల్లిదండ్రులు చంపేంత తప్పు ఏం చేసిరు వాళ్ళు? నీకు ఇష్టం ఉందనుకో లేచిపోవాలి, నీకు ఓడడ్డం ఉన్నాడు? ఒకరిని చంపే హక్కు ఎవరికీ లేదు. తల్లిదండ్రుల్ని చంపి ఇంత నీచంగా తయారైపోతున్నావు, వానికాడ అంతగానో ఏమన్నా నీకు దాచిపెట్టుకున్నావేమో, ఏమన్నా ముళ్ళ ఉంటే చెప్పగా చేయక ఒక నైట్ లేచిపోయేది ఉంటివి. ఎందుకు చంపడము? మరీ దారుణంగా ఇంజక్షన్ ఇచ్చి చంపించేంత తప్పు ఏం చేసిరంటే నేను కనడం వాళ్ళు చేసిన తప్పు.
ప్రేమ కడ్డొస్తుందని చంపడం జరిగింది.
అంత మించిన
ఎలా చూడొచ్చు? అంటే ప్రేమ అంటే మాయ అనుకోవచ్చా దీని ద్వారా?
మాయ కాదు, అది కరోనా వైరస్ ఇక అంతే, గజ్జి అది.
ఓకే.
ప్రేమ ఏడుంది? ప్రేమ ఉంటే తల్లి, ప్రేమ నిజంగా ప్రేమ ఉంటే అట్లా తల్లిదండ్రులను ఎవరు చంపరు. తల్లిదండ్రులు కూడా ప్రేమనే. 25 సంవత్సరాలు 26 సంవత్సరాలు కని పెంచిన తల్లిదండ్రుల కంటే మధ్యలో ఆఫ్టర్ ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన ఒక బోకు ముండగొడుకు ఎక్కువైపోయిందా? కామం అది. 4 రోజులు పార్కుల చుట్టూ లేకపోతే ఓయల చుట్టూ పోయిర్రు అనుకో మొత్తం తీరిపోతది. అప్పుడు తెలిసి వస్తుంది అమ్మ నాన్న విలువేందో. వాడు కనలేదు, వాడు పెంచలేదు, వాడు చూడలేదు, వాని కోసం చంపుకున్నావు అంటే రేపనాడు వాడిని చంపదా? పక్కా చంపుతుంది. ఒక మేడం 100 మందిని సెన్సర్ కొట్టినట్టు ఇది 200 మందిని కొడుతుంది సెన్సరీ. అవసరమా? మీకు ఇష్టం ఉందనుకో ఒప్పియలరుగా లేచిపోరి, ఎవడడ్డం ఉండి మీకు స్వేచ్ఛ అన్నారు కదా, ఫ్రీడమ్ అరిగిన అనసూయ కాడుకోరు లేచిపోయి అందరు కలిసి అనసూయ కాడుకోండి. ఫ్రీడమ్ కావాలి ఫ్రీడమ్ కావాలంటే అనసూయ ఇస్తుంది మీకు ఫ్రీడమ్. ఎందుకు ఫ్రీడమ్ అంటే ఇట్లా తల్లిదండ్రులు చంపనికే ఫ్రీడమ్ కావాలి.
అంటే డ్యూటీ నుంచి ఇంటికి రాగానే తల్లి అన్నం వండి పెడితే తిన్న తర్వాత నీకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, నేను ఇంజెక్షన్ చేసిన నీ కోసం అని చెప్పేసి వాళ్ళని మోసం చేసి, అంటే వాళ్ళ హెల్త్ బాగా చేస్తా అని చెప్పి ఇంజెక్షన్ ఇచ్చి చంపేసింది. ఎంత దారుణం
మోసం చేయడం దానికి కొత్త ఏం కాదు కదా, దాన్ని కూడా మరి చేసుకుంటా అనుకున్నాను కానీ ఆనికన్నా సిగ్గు శరం ఉండాలి. వంగవాడు అని ఒట్టకాయల కన్నా చెప్పుకోవాలి గింతనన్నా. లత్కోరు ముండకూడక తల్లిదండ్రులు చంపింది రేపు నిన్ను చంపదా? వాడైనా ఆఫ్టర్ ఆల్ ఏం కాదు, మొహం చూడలేదు ముక్కు చూడలేదు, ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయిపోయి తల్లిదండ్రులు చంపే కాడికి వచ్చిర్రు అంటే ఈ పిల్లల్ని చంపుతున్నారు, తల్లిదండ్రులను చంపుతున్నారు. లేచిపోయేటోళ్ళు ఊక లేచిపోరి అమ్మ, మీకు ఎవడు అడ్డం ఉన్నాడు? ఎవ్వడు మీకు అడ్డం లేడు. హైదరాబాద్ లో 4 దిక్కులు ఓపెనే ఉన్నాయి దారాలు మొత్తం. కేసీఆర్ ముయ్యలేదు, రేవంత్ రెడ్డి ముయ్యలేదు, మోడీ ముయ్యలేదు.
అంటే నేను భయం లేదా వీళ్ళకి చట్టాల మీద పోలీసుల మీద భయం లేదా, చంపితే ఇలాంటివి ఉంటాయి కాన్సిక్వెన్సెస్ అని?
ఇప్పుడు వాళ్ళ వరకు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది మన వరకు రాదు కదా అనే ఉద్దేశంతో పోతున్నారు. కానీ తప్పు తప్పు ఎప్పుడైనా బయటికి రావాల్సిందే. ఇప్పుడు ఇవి పోలీసు వాళ్ళు కూడా మంచిగా తీసుకోపోతున్నారు, అచ్చట ముచ్చట చేస్తారు, భయపెట్టరు, ఏం పెట్టరు. ఒక్కొక్కనికి ఎకరన్నాడు తడిచిపోయేటట్టు కొడితే ఇంకోసారి ఇట్లాంటివి చెయ్యరు. ఎన్ని మానభంగాలు జరుగుతున్నాయి, ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, ఏ ప్రభుత్వం ముందుకు రావట్లేదు, ఏం జరగట్లేదు. కానీ పీకలేని దానికోసం ఏదైనా అయిందంటే మాత్రం ఓ ధర్నాలు చేస్తారు రోడ్ల మీదకి వచ్చి.
ప్రతి ఒక్కరు ధర్నాలు చేస్తారు, భయం లేకనే కదా. ఇప్పుడు ఆ రోడ్లో పోతుంటే గట్టి ఒక్కసారి ఆ రోడ్లో పోవద్దని కొట్టినాం అనుకో, ఇంకో చెయ్యాలంటే కూడా భయపడాలి, అట్లా ఉండాలి. ఏం చేస్తున్నారు? తీసుకోబోతున్నారు, పిఎస్ అంటున్నారు, జైలు పెడుతున్నారు, సంవత్సరమో 2 సంవత్సరాలు ఉంచుతున్నారు. అదే అట్లా చేసిన నాటి రోడ్డు మీద బట్టలు ఇప్పుకుండా దోముకుంటా తీసుకోవరి చేస్తారు. ఇంకోసారి రోడన్నా ఎవరు చేయడు. కాకపోతే అట్లాంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. పిఎస్ వాళ్ళు కూడా ఏ మనది కాదు కదా, ఏ దొడ్లో కడితే నా దొడ్లు ఇంత చాలు అన్నట్టున్నారు. ఎవడెక్కడ పోతే నాకేం అవసరం ఉంది, నేను బాగుంటే చాలు. భయము లేకనే ప్రేమ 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 లేదురా నాయన, మొత్తం కామమే ఉంది, డ్రమ్ములే ఉన్నాయి. తర్వాత మీకు మీ మొగాళ్ళకి ఇంకా అదే గతి, మీ అందరికీ డ్రమ్ములు కుక్కర్లు అవే గతి అయితే లాస్ట్ వరకు టార్గెట్గా పెట్టుకున్నారు మా ఆడవాళ్ళు మొత్తం మిమ్మల్ని చంపనీకి. మీ మీద ఏం ప్రేమ లేదు, మీ కాడేముంది ప్రేమ ఉండనీకి? ఏం లేదు. పైసలు ఉన్నాయా లేదా, కామం తీరిందా లేదా, అంతే తప్ప మీ మీద ఏ ప్రేమ లేదు. ప్రేమ లేదు, దోమ లేదు. మీకు దొరికేదా ఫ్రెష్ పిల్లలు దొరకదు, ఇట్లాంటివే దొరుకుతుంది. ఫ్రెష్ దొరుకుతుంది అనుకోని మీ భ్రమ ఇంకంతే. కామంతో వేసుకొని తల్లిదండ్రులు చంపి అందరిని చంపి ఏం చేస్తారు? ఏం సాధించలేరు, ఏమి చెయ్యలేరు. ఇలా తల్లిదండ్రులను చంపి ఇప్పుడు ఏం చేస్తారు? నిన్న మొన్న మాట్లాడింది కదా, కనీసం ఫోన్లోనైనా మాట్లాడుకున్నారు. ఇప్పుడు జైల్లో మాట్లాడుకుంటారు, జైల్లో 4 గోడల మధ్యలో మాట్లాడుకుంటున్నారు. చంపే అంత పాపం ఏం చేయలేదు వాళ్ళు, తప్పేం చేయలేదు. ఇంకా వాళ్ళు చేసింది ఇంకా ఒక పాపం ఏంటంటే నిన్ను కనడమే. పనికిరాని ముండా, బోకు ముండా, అసలు మొగోళ్ళని చంపే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, మీకు ఇష్టం లేకపోతే వదిలేయర్రి, కానీ వాళ్ళని చంపకండి. ఒక తల్లి పొట్ట ఆగం చేయకండి, దానివల్ల మీకు పాపమే చుట్టుకుంటది. సిగ్గు శరం ఉండాలి కొంచెమైనా. ఇప్పటికైనా మారుసావండి చంపేటోళ్ళు అందరికి అదే చెప్తున్నాను.